ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ తెగిపోయి 2 ఏళ్ళు అవుతుంది. కానీ ఇప్పటి వరకు అక్కడ ఒక ఇటుక కూడా పేర్చలేదు. దానికి కారణం?
ఇప్పుడు గతంలో అన్నమయ్య అనేది అది మామూలుగా ఎర్తన్ మట్టికట్ట, విపరీతమైన వరదలో మట్టికట్ట ఆ రోజు పెద్ద ట్రాజెడీ అది. రాజంపేట మండలము బాగా ఇబ్బంది పడింది. బ్యాక్ ఎండ్లో మా పెనగలూరు మండలం కూడా బాగా ఇబ్బంది పడింది. మేము సమయానికి మేము అందరం ఊర్లో ఉన్నాము, నైట్ నైట్ పనిచేసాం. ప్రభుత్వం నుంచి ఏం సాయం అందాలనో అన్నీ చేయగలిగినాం. ఇంకా చేయాలా, ప్రభుత్వం ఎంతైనా చేయాలా, చేయగలిగిన కాడికి చేసినామనేది అది ఒక ఆస్పెక్ట్. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ఒకసారి వరద వస్తే మళ్ళా మళ్ళా వరద రావచ్చు అనేది వారి ఆలోచన. సో మట్టి కట్ట వద్దు, పూర్తి కాంక్రీట్ డ్యామ్ నిర్మిస్తామన్నారు. మట్టి కట్ట ప్లేస్లో పూర్తి కాంక్రీట్ అంటే దానికి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఆ ఎస్టిమేట్స్ అన్నీ రెడీ అయినట్టున్నాయి. I think tender స్టేజ్లో ఉంది. ఎప్పుడైనా టెండరు కంప్లీట్ కావచ్చు. టెండర్ కంప్లీట్ అయితే పనులు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. పని అయితే జరుగుతుంది, దాని గురించి మనం కొంత సమయం పట్టింది కానీ పని అయితే జరుగుతుంది.
ఇప్పుడు రాజంపేటలో మీ క్యాడర్ మీతోనే ఉందా?
మా తండ్రి గారి టైం నుంచి, మా తల్లిగారి టైం నుంచి మేము కానీ క్యాడర్ని ఎప్పుడు మేము క్యాడర్గా చూడలేదు. అందరం కుటుంబ సభ్యులనే భావంతోనే పనిచేసాం. ఆ అనుబంధం ఆత్మీయతతోనే పనిచేసినాం. ఆల్మోస్ట్ 99% మన పార్టీలోనే చేయలేదు అన్నారు.